ఆదివారం ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. తరువాత రెండు రోజుల్లో ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా తమిళనాడు తీరం వైపు కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా వచ్చే మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. సోమ, మంగళ, బుధవారాల్లో ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్, యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, ఒకటి రెండు చోట్ల చిరుజల్లులు పడే అవకాశం ఉందని తెలిపారు. ఇటు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్, రాయలసీమలోనూ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వెల్లడించారు.